హే గాయ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో నాకు కామెంట్ చేయండి. అయితే నేను ఈరోజు మరొక రెసిపీతో మళ్ళీ వచ్చేసాను. ఏంటక్కో ఏంటో తింటున్నావు మరి మాకు పెట్టవా అంటారా? అయితే వచ్చేయండి, ఇది మీకోసమే. నేను కూడా ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను, కానీ నాకు మాత్రం టేస్ట్ చాలా బాగా నచ్చింది. మీకు కూడా నచ్చుతుందని నేను మీకు వీడియో పెడుతున్నాను. అయితే మీకు నచ్చితే ఇలా అయితే ఒకసారి ట్రై చేయండి. ఓకే, మరి ఈ వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. అదేంటో కాదండి, ఎగ్ బిర్యానీ. ఓసిని ఇంతేనా, ఎగ్ బిర్యానీ ఏంటి మాకు రాదా అనుకుంటారా? నేను వెరైటీగా చేస్తాను, చూసేయండి. ఫస్ట్ ఎగ్ బిర్యానీ చేయాలంటే కావాల్సింది ఏంటి, ఎగ్ అండి. ఎగ్ తీసుకొని వెళ్ళి బాయిల్ చేసేసుకుందాం పదండి. బాయిల్ అవుతుంది ఎగ్ ఇక్కడ. బాయిల్ అయ్యేలోపు రైస్ అయితే నేను ఇక్కడ తీసి కడిగి నానబెట్టేసుకున్నాను. అదే రైస్లో నేను హోల్ గరం మసాలా, కొంచెం ఆయిల్, ఇంకా సాల్ట్ కూడా యాడ్ చేసేసుకొని ఉడికించుకుంటున్నాను. ఇప్పుడు బాయిల్ అవుతున్నాయి కదా ఎగ్స్, బాయిల్ అయ్యేలోపు రైస్ కూడా 90% ఉడికించుకుందాము. ఈ లోపు మనము ఆనియన్స్ కట్ చేసుకుందాము. ఆనియన్స్ ఎందుకా అని డౌట్ రావచ్చు, చూసేయండి చూసేయండి, మీకే అర్థమవుతుంది. ఆనియన్స్ని నేను ఫ్రైడ్ ఆనియన్స్ చేస్తున్నాను. ఫ్రైడ్ ఆనియన్స్ అయితే బిర్యానీలో వేయడం వల్ల చాలా మంచి ఫ్లేవర్ వస్తుంది కదా, మీకు కూడా తెలిసే ఉంటుంది, నేను చెప్పాల్సిన అవసరం లేదు ప్రత్యేకంగా, అందరికీ తెలిసే ఉంటుంది ఇది. అయితే ఫ్రైడ్ ఆనియన్స్ తీసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు అదే కళాయిలో నేను ఎగ్స్ కూడా ఉడికించుకున్నాను కదా. ఇప్పుడు ఆ కళాయిలో నుంచి ఆయిల్ తీసేసి ఆ ఎగ్స్ని వేసి ఫ్రై చేసుకున్నాను. ఆ ఎగ్స్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు మంచిగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఏంటే అక్క ఉడకబెట్టేటప్పుడేమో 3 ఉన్నాయి, ఇప్పుడేమో ఫ్రై చేసేటప్పుడు 2 ఉన్నాయి, ఒకటి తినేసావా ఏంటి, ఈలోపు ఆకలేసిందా ఏంటి అంటారా? లేదు లేదు, ఒకటి ఖరాబ్ అయింది అందుకే పడేసాను. ఖరాబ్ అయింది ఎవరు తినరు కదా, అందుకే పడేసాను. ఇప్పుడు ఇక్కడ ఇంకొక గిన్నె పెట్టుకొని అందులో నెయ్యి యాడ్ చేసుకొని ఇక్కడ మెయిన్ ఇంగ్రీడియంట్ యాడ్ చేస్తున్నాను. చాలా సింపుల్ అని చెప్పాను కదా, ఇందుకే. ఎందుకో తెలుసా, ఏంటో తెలుసా, అది నేను మార్నింగ్ ఎగ్ పులుసు చేశాను తెలుసా, మీరు చూసే ఉంటారు వీడియోలో. అందులో పులుసు మిగిలిపోయింది. అయితే నైట్ కూడా అదే పులుసు తింటే గ్యాస్ ఫామ్ అవుతుంది, సో ఇంకా ఎందుకు అది పడేయాల్సి వస్తుంది అని చెప్పి నేను ఇలా చేశాను. చీప్ మార్నింగ్ దా అని అంత ఎక్స్ప్రెషన్ వద్దులేండి, ఓన్లీ మార్నింగ్దే అంతే. మార్నింగ్ది ఈవినింగ్ తింటే ఏమీ కాదు కదా, అందుకే నేను ఇలా చేస్తున్నాను. మరి మీ దగ్గర ఎగ్ పులుసు ఉండకపోవచ్చు కదా, అందుకే మీరు టొమాటో కర్రీ చేసుకోండి. టొమాటో కర్రీ చేసుకొని ఇలాగా రైస్ని లేయర్స్ కింద వేసి ఫ్రైడ్ ఆనియన్స్, లెమన్ పిండేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఎగ్స్ బాయిల్ చేసుకొని వేసుకుంటే అది ఎగ్ బిర్యానీ లాగా అవుతుంది. సేమ్ టేస్ట్ మాత్రం ఎగ్ బిర్యానీ లాగే ఉంది. నాకైతే చాలా చాలా బాగా నచ్చింది. మరి మీకు నచ్చుతుందా ఇలా? నచ్చితే మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి. ఏంటి నిన్న మొన్నటి కర్రీస్ కూడా చూపిస్తున్నావా ఏంటి అని అనుకోకండి. నేనైతే ఎందుకు కర్రీ వేస్ట్ చేయడం అని చెప్పి మార్నింగ్దే కదా, ఈవినింగ్కి ఏం పాడవదు కదా అని చెప్పి ఇలా చేశాను. కానీ టేస్ట్ మాత్రం మీరు నమ్ముతారో లేదో చాలా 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 బాగుంది. మనం చేసుకునే ఎగ్ బిర్యానీ కన్నా ఇది చాలా టేస్టీగా ఉందండి. మీరు కూడా డెఫినెట్లీ ఒక్కసారి అయితే ట్రై చేయండి. మీరు ఆ పులుసు అదే ఆ కర్రీ ప్లేస్లో అయితే మీరు టమాటో కర్రీ వేసుకోవచ్చు. ఇంకా లేదంటే ఆనియన్ కర్రీ ఉంటుంది కదా, ఎగ్స్ ఉడకబెట్టి ఆనియన్ చేసినప్పుడు మిగిలిపోతుంది కదా, అప్పుడు ఇలా కూడా చేసేసుకోవచ్చు. చాలా బాగుంది, నాకైతే చాలా బాగా నచ్చింది. నేనైతే నిజంగా చెప్తున్నాను, నాకైతే చాలా బాగా నచ్చింది. మా ఇంట్లో వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తిన్నారు. ఇలాంటి మరెన్నో కొత్త కొత్త వంటకాలతో ఇంకా కొత్త కొత్త వీడియోస్తో మళ్ళీ వస్తాను నేను. ఓకే, మరి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, ఆల్ మీద క్లిక్ చేసి పెట్టుకోండి. మనం చేసే వీడియోస్ అన్నీ మీకు రెగ్యులర్గా వస్తాయి. ఓకే, మరి ఉంటాను, బాయ్ బాయ్.